Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజైతే మనం ఉన్నాము విజయకృష్ణ హోజరీస్లో, Guntur Vaishnavi wholesale cloth market, shop number యాభై. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. శ్రావణ మాసంలో అంటే శ్రావణ మాసం అనగానే మనకి ఒక ఐదు శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతము అండ్ మధ్య మధ్యలో టెంపుల్స్కి వెళ్ళడము అండ్ రిలేటివ్స్, ఇట్లా కొంచెం ఏదేమైనా శ్రావణ మాసం హడావిడి అంటే అంతా ఇంత కాదు కదా. అండ్ ఆ టైమింగ్స్లో మనకి ఏంటంటే పార్టీ వేర్ డ్రెస్సెస్, అందరూ శారీసే కట్టరు కదండి. పార్టీ వేర్ డ్రెస్సెస్, పార్టీ వేర్ డ్రెస్సెస్లో కూడా మనకి లో బడ్జెట్లో ఎలా దొరుకుతాయి, ఎలాంటి ఆఫర్స్ ఉంటాయి, ఎలా తక్కువ బడ్జెట్కి ఎక్కువ హై రిచ్ లుక్ ఎలా రావాలి, ఇలాంటి కాన్సెప్ట్స్ చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదా. మీరు కనుక ఈ వీడియో చూస్తే చక్కగా సింగిల్ తీసుకునే డ్రెస్సెస్ ప్రైస్ మనం చెప్పాము. ఇంకా సెట్ వైజ్ తీసుకున్న, సింగిల్ సెట్ తీసుకున్న ప్రైస్ వేరే ఉంటుంది. మంచి డ్రెస్సెస్ మిస్ అవ్వకండి.
మన షాప్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ ఫిఫ్టీ విజయకృష్ణ హోజరీస్ అండి. ఈ ఇప్పుడు ప్రెసెంట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఏ టాప్ అయినా కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
Five hundred rupees.
అంతకన్నా కాస్ట్లీ ఉన్నాయి కూడా మనం సేమ్ ప్రైస్లో యావరేజ్ చేసేసి పెట్టాము. ఇది వచ్చేసరికి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే అండి. ఇవన్నీ కూడా ఏంటంటే పార్టీ వేరు, మంచి హై ఫ్యాన్సీ టాప్స్ అనమాట ట్రెడిషనల్కి.
పార్టీ వేర్ అండి. ఇదే మనకి త్రీ పీస్ సెట్లో కావాలంటే థౌసండ్ ప్లస్ కాస్ట్లో ఉంటాయండి. ఓన్లీ టాప్స్ యాంకిల్ లెంత్ యూజ్ చేసే వాళ్ళకి అవుట్ఫిట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా అన్ని పుష్ప బ్రాండ్లో, ప్రతిదీ కూడా పుష్ప కంపెనీలో ఉంటాయి.
ఓకే.
ఇందులో మనం త్రీ పీస్ సెక్షన్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు కంపెనీ వాళ్ళు. నెక్స్ట్ వీడియోగా ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి.
సో మనకి లైనింగ్ ఉంటుందా అండి?
ప్రతి దానికి లైనింగ్ వస్తుంది మేడం.
విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ నెక్ అంతా కూడా పార్టీ వేర్ కాబట్టి సీక్వెన్స్ తో చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా అనమాట. ఇది వెరీ డార్క్ టొమాటో రెడ్ లా మీకు అనిపిస్తుంది కానీ ఇది మంచి పింక్ అండి. సో చూస్తున్నారు కదా, మంచి పింక్ అనమాట. ఇప్పుడు వీటిల్లో మనకి ఏమేమి sizes availability?
M two double XL వస్తుంది madam.
Medium, large, X L, double X L sizes అనమాట.
double XL sizes అయితే అవైలబుల్.
ఓకే అండి, నైస్.
అలానే బండిల్ వైజ్ ఏమైనా కావాలన్నా కానీ హోల్సేల్గా కూడా కాంటాక్ట్ చేయొచ్చండి.
బండిల్ వైజ్ తీసుకునే వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు వేరే ప్రైస్ ఉంటుందండి. ఇది ఓన్లీ చక్కగా సింగిల్ డ్రెస్ తీసుకునే వాళ్ళకి, ఇలా single top తీసుకునే వాళ్ళకి మనం ఇస్తున్నాం అనమాట.
Madam M two double X
ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఏ సైజ్ అయినా ఒకటే price, just five hundred rupees only అనమాట.
five hundred rupees madam.
ఓకే అండి.
పుష్ప కంపెనీలో ఉంటుంది madam. M two double X L ఇది కూడా. ఇది వచ్చాక స్లీవ్స్ వచ్చాక మనకి లోపల ప్రొవైడ్ ఉంటాయండి. హాఫ్ స్లీవ్స్ వస్తాయి విత్ లైనింగ్ అండి.
ఇదంతా కూడా మనకి వచ్చరికి కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది, చాలా స్పెషల్గా ఉంది, బాగా స్పెషల్గా ఉంది.
కట్ వర్క్ అండి. డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది మేడం. మనకి అడావుడి లేకుండా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్ దగ్గర కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే హ్యాండ్ వర్క్ వస్తుంది.
అవును, రియల్లీ నైస్.
అలానే మనకి బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ అయితే కంటిన్యూ అవుతుంది.
విత్ మనకి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి వచ్చరికి మంచి అంటే సీక్వెన్స్తో జర్దోసి చికెన్ కర్రీ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. విత్ లైనింగ్తో క్రీమ్ కలర్ అండ్ లావెండర్ చాలా స్పెషల్గా యూనిక్గా ఉందండి. ఈ పీస్లో కూడా మీకు M to double X L sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ ఈ డిజైన్ యొక్క అవుట్ఫిట్ అయితే మనకి ఇలా ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వెరీ నైస్ అండి.
నెక్ దగ్గర వచ్చేసరికి హ్యాండ్ వర్క్ వస్తుంది.
నెక్స్ట్ చూడండి, మనకు వచ్చరికి మంచి హ్యాండ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి అంతా కూడా థ్రెడ్ వర్క్ అంతా కూడా ఇదిగోండి చికెన్ వర్క్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి లైనింగ్ అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే మాత్రం అస్సలు రాజీ పడిన అవసరం లేదు. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట.
ఇది వచ్చేసరికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది madam. Roman silk fabric, fabric చాలా బాగుంటుందండి. నెక్ దగ్గర వర్క్ కూడా బాగా హెవీగా ఇచ్చాడు.
హనీ పూసలతో అన్ని విత్ లైనింగ్ అనమాట.
ప్రతి దానికి కూడా లైనింగ్ వస్తుందండి, విత్ లైనింగ్ వస్తుందండి.
అన్ని పార్టీ వేర్ లుక్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆల్రెడీ మీరు ఏదైనా ఒక యాంకిల్ వేసేసుకొని
యాంకిల్ లెంత్ కానీ ప్లాజో కానీ అవుట్ఫిట్ చాలా బాగుంటుందండి. పటియాలా యూజ్ చేసే వాళ్ళకి కానీ ఏదైనా కానీ M to double X L only five hundred rupees అండి.
ఓకే ఏదైనా డిఫరెంట్ మీకు ఆల్రెడీ ఇలా సెట్ అయ్యే దుపట్టాస్ ఉంటే కూడా మీరు అలా వేసేసుకోవచ్చు. మొత్తం మళ్ళీ అన్ని త్రీ పీస్ సెట్ కొనుక్కొని ఒక థౌజండ్ రూపీస్ ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి అలా కొనుక్కొని మళ్ళీ అదే కలర్ అవటం కన్నా కూడా మీది ఏదైనా దుపట్టా ఉంటే కొంచెము హైలైట్ అయిపోతుంది అనమాట.
హైలైట్ అవుతుంది మేడం.
రియల్లీ నైస్ అండి. కలర్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. Medium, large, X L, double X L.
ప్రతిదీ కూడా డిజైన్ అన్ని యూనిక్గా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా యూనిక్గా ఉంటుంది. ఎవరు స్కిప్ చేయొద్దండి. కలెక్షన్ మాత్రం చాలా డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చాం ఇవాళ పెట్టడానికి వస్తుంది మేడం. ఇది కూడా మనకి షిమ్మ ఫ్యాబ్రిక్ అండి, రోమన్ షిమ్మ ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
అవును,
చాలా మంది మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో సెట్టే వస్తుంది అనుకుంటారు.
షైనింగ్.
బట్ ఇవి వచ్చేసరికి పార్టీ వేర్ సెక్షన్ అండి. మినిమం థౌజండ్ ప్లస్ పెడితే గానీ డ్రెస్ అయితే కాదు.
అవును,
అలాంటిది మనం యాంకిల్ కానీ పటియాలా కానీ ఏదైనా మనకు నచ్చింది యూజ్ చేసుకోవచ్చు. అదే సెట్ తీసుకుంటే మీకు కావాల్సిన బాటమ్ అనేది ఉండదు, సెట్ తో పాటు వచ్చేదే ఉంటుంది.
ఉండదు.
చాలా డిఫరెంట్ అండి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటాయి.
మనము సెల్ఫ్ కలర్ యాంకిల్ వేసుకోవచ్చు, లేదంటే మనము ఆపోజిట్ కలర్ బేబీ పింక్ అయినా ఇలా అయినా మనం ప్రిఫర్ చేయొచ్చు.
ఇలా బేబీ పింక్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓ number of chunnis, number of dupattas ఉంటాయి కాబట్టి మనం దుపట్టా కలెక్షన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా హెవీ వర్క్ అండి. ఈ ఫినిషింగ్ అయితే మాత్రం చాలా హెవీగా ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఆల్ ఓవర్ థ్రెడ్ సీక్వెన్స్, అసలు మంచి పార్టీ వేర్ లుక్ అనమాట. మంచి చామంతి గ్రీన్, అలా మనకి lemon yellow shade combination, lining heavy quality ఉంది. అలానే మనకి టాప్ హెవీ క్వాలిటీ ఉంది. మనం ఏంటంటే బయట నార్మల్గా చూసి అంటే ఒక ఏడు వందలకు వస్తుంది, ఆరు వందలకు వస్తుంది, కానీ క్వాలిటీ ఎలా ఉంటుందో చెప్పలేము. ఇది మాత్రం క్వాలిటీ నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దండి. ఇదే కలెక్షన్ సెట్ వైజ్ తీసుకుంటే మీకు మళ్ళీ ప్రైస్ చేంజ్ అయిపోతుంది.
హోల్సేల్కి అయితే ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి. సెట్ వైజ్ అంటే M to double X L madam, అది కూడా అబ్జర్వ్ చేయండి. చాలా మంది నాకు డబుల్ XL లోనే నాలుగు తీసుకుంటాను అది సెట్ అవుతుంది కదా అంటారు.
Medium, large, X L, double X
కంపెనీ నుంచి ఎలాగైతే వస్తుందో సెట్ అదే పరంగా సేల్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే సపరేట్ ప్రైస్ ఉంటుంది.
ఇది యాక్చువల్లీ ఏ సైజ్ అండి?
ఇది వచ్చేసరికి మనకి ఎం సైజ్ మేడం.
చూడండి, ఎం అంటే అంటే మనకి కాబట్టి మనకి ఇంత పెద్ద సైజ్ అయితే వచ్చిందనమాట.
మనకి బ్రాండెడ్ సైజెస్ వస్తాయండి పక్కాగా.
అసలు ఫుల్ లెంత్ వస్తుంది.
లెంత్ కూడా మనకి ఫుల్ లెంత్ వస్తుందండి.
ఓకే, డిజైన్ అండి, బ్యూటిఫుల్ వైట్
ఇది వచ్చేసరికి మనకి వైట్ కలర్ లో ఉంటుందండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే విత్ లైనింగ్ వస్తుందండి.
With lining,
top to bottom కూడా కంప్లీట్ గా మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది. వైట్ మీద ఈ cherry red colour వర్క్ ప్రొవైడ్ ఉంది.
elbow sleeves కూడా మనకి సేమ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఆల్ ఓవర్ నెక్ కానీ, అలానే మధ్యలో మనకి వచ్చేసి సీక్వెన్స్ వర్క్ కానీ, విత్ మనకి వర్క్ అసలు చాలా చాలా బాగుందండి.
నెక్ దగ్గర కూడా మనకి వర్క్ అయితే బాగుంది.
My God, వెరీ వెరీ నైస్ అండి. ఫెంటాస్టిక్గా ఉంది అసలు డిజైన్ అయితే మాత్రం. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనకి అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట. క్వాలిటీ ఇక్కడ మెయిన్ ఏంటంటే
పుష్ప బ్రాండెడ్ మేడం. మనకి క్వాలిటీ పరంగా ఎటువంటి కాంప్రమైజ్ అయ్యేదే ఉండదు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
So M to double X L అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ఐదు వందల రూపాయలు షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని విజయకృష్ణ హోజరీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి యాభై ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ పట్టుకుంటే మాత్రం అసలు నాలుగైదు టాపులు తీసుకొని వెళ్ళిపోతారు, ఇది మాత్రం గ్యారంటీ. ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. కాంబినేషన్ అండి,
పుస్తకంలో మనకి light orange and pink shade mix అయ్యి వస్తుందండి. డిజిటల్ ప్రింటెడ్ స్టైల్ ప్యాటర్న్ లో chicken curry వస్తుందండి.
డిజిటల్ వచ్చింది, all over all over digital వచ్చింది. అండ్ మనకు వచ్చరికి మంచి నెక్ దగ్గర heavy work వచ్చింది.
ఇది వచ్చేసరికి front side madam, neck దగ్గర వచ్చేసరికి వర్క్ వస్తుంది. అలానే బ్యాక్ సైడ్ కూడా మనకి డిజైన్ అయితే
అసలు ఫ్రంట్ వైపు ఎట్లా బ్యాక్ సైడ్ ఏంటి అనేది కూడా అర్థం కానంత హెవీగా బోత్ సైడ్స్ మనకి రియలిస్టిక్ గా ఇచ్చారనమాట. All over chicken curry work వచ్చరికి మనకి ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ ఒకటేలాగా ఇచ్చారు. విత్ దుపట్టా సారీ అండి, మనకి వచ్చరికి లైనింగ్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. హెవీ క్రేప్ లైనింగ్ అనమాట. ఇది యాక్చువల్లీ డ్రెస్ బ్యాక్. ఇప్పుడు ఇది మీకు ఫ్రంట్ ఫ్రంట్ కి డ్రెస్ కి ఒక స్మాల్ వేరియేషన్ ఏంటంటే నెక్ దగ్గర మళ్ళీ హెవీ వర్క్ రావడం అనమాట.
ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర వర్క్ వస్తుందండి.
వీటికి కంపల్సరీ హ్యాండ్స్ ఉంటాయండి. హ్యాండ్స్ వచ్చేసరికి లోపల లోపల ప్రొవైడ్ అయితే ఉంటాయి.
షార్ట్ స్లీవ్స్ వస్తాయి మేడం లోపల.
ఇది చూడండి, మన మంచి మిర్రర్ వర్క్తో అండ్ మనకి వచ్చరికి పర్ల్స్ వర్క్తో మనకి వర్క్ కూడా చాలా బాగా అయితే ప్రొవైడ్. యాక్చువల్లీ ఇది మనకి ఎం సైజ్ అనమాట. అస్సలు కలెక్షన్ అయితే వదులుకోవద్దండి. ఇవే మీరు ఎవరైనా సెట్ వైజ్ ఇలా M to double X L set wise వచ్చి వచ్చినట్టుగా కంపెనీ వాళ్ళు ఇచ్చినట్టుగా మీరు కనుక తీసుకున్నారు అంటే మనకి ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది. అమ్ముకునే వాళ్ళు మేము అమ్ముకునే వాళ్ళు మన కాంటాక్ట్ అయితే వేరే రేట్ అయితే చెప్తారనమాట. ఇప్పుడైతే సింగిల్ టాప్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ జస్ట్ కేవలం కేవలం ఇంత హెవీ డిజైనరీ పీసు మనం ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకుని కస్టమైజేషన్ కస్టమైజేషన్ చేయించుకున్నా ఇలాంటి పీస్ అయితే ఫైవ్ హండ్రెడ్కి అవునవునవును
మనకి only fabric cost five hundred ఈజీగా అవుతుంది మేడం. మనం మళ్ళీ లైనింగ్ స్టిచ్చింగ్ అంతా మనం ఎక్స్ట్రా పెట్టాలి.
జస్ట్ కేవలం మనమైతే ఇస్తున్నాం ఐదు వందల రూపాయలకి అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అనమాట. అది కూడా వెరీ డార్క్ బ్రింజాల్ పర్పుల్ అనమాట. అండ్ నెక్కి వరకు అలానే హ్యాండ్స్కి వరకు అలానే డ్రెస్ బార్డర్కి వరకు మొత్తం అంతా కూడా ఫుల్ మనకు వచ్చరికి మంచి కంప్యూటరు అండ్ మనకు వచ్చరికి మంచి కలీ జెరీ థ్రెడ్తో అండ్ మనకి సీక్వెన్స్తో ఇచ్చేసారు. ఇది కూడా మనకు వచ్చరికి మంచి Roman silk Roman silk with మనకి వచ్చరికి మంచి క్రేప్ లైనింగ్ అనమాట.
Roman silk fabric madam ఇది కూడా.
ఈ పీస్ కూడా మీకు medium, large, X L, double X L, two X L సైజెస్లో అయితే అవైలబిలిటీలోనే నవ్వు ఫుల్ అసలు ఫుల్ ట్రెండ్ అండి మనకు వచ్చరికి అంటే పర్పుల్ కలర్ అనేది. అండ్ కలెక్షన్ అయితే ఎవ్వరు వదులుకోవద్దండి. అండ్ సింగిల్ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. మీరు చక్కగా ఏదైనా ల్యాంకిల్ వేసేసుకొని ఏదైనా పార్టీవేర్ దుపట్టా మీ దగ్గర ఉన్నది ఆల్మోస్ట్ చాలా వాటికి గోల్డ్ అయితే సరిపోతుంది. అస్సలు కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇదే collection M to double X L set wise తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుందన్నమాట.
పుస్తకంలో మనకి మెంతి ఎల్లో షేడ్లో వస్తుంది మేడం. రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి, షైనింగ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. మనకి చిన్న ప్యాచ్ వర్క్ స్టైల్లో మనకి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్తో అలానే సీక్వెన్స్ వర్క్తో వీవింగ్ అయితే ప్రొవైడ్ చేశారు.
ఓకే, విత్ మంచి కట్ బార్డర్ అనమాట. అంటే ఎల్లోకి ఈ పింక్ ఈ సిల్వర్ కాంబినేషన్ చాలా అంటే రాయల్టీగా ఉంది, కొత్తదనంగా ఉందన్నమాట. మధ్య మధ్యలో కూడా ఈ సిల్వర్ బుట్టాస్ చాలా హైలైట్ అయినాయి. నేను మళ్ళీ చెప్పినా చెప్పకపోయినా ఒకటైతే గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మనం చూసిన ప్రతి డిజైన్కి కూడా విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా మంచి designer pieces, boutique style looks, అలానే మనకు విత్ లైనింగ్స్ అనమాట.
Medium to double X L sizes అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి నా five hundred రూపీస్ ఓన్లీ అనమాట.
five hundred rupees అండి.
షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. మీకు ఎవరికైనా ఏదైనా అంటే వీటికి సంబంధించి ఏదైనా యాంకిల్స్ అలా పంపించమంటే మనం సెట్ చేసి పంపించగలుగుతామండి.
పంపిస్తాం మేడం.
యాంకిల్స్ కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎవరైనా యాంకిల్స్ కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. అయితే సపరేట్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట, అదైతే గుర్తుపెట్టుకోండి. కానీ ఎవరైనా హోల్సేల్గా తీసుకుంటే మీకైతే ప్రైస్ అయితే ఇంకా తగ్గుతుంది. Colour combination dark bottle green, perfect bottle green అండి.
ఇది వచ్చేసరికి మనకి bottle green colour combination వస్తుంది madam.
నెక్ అంతా కూడా ఫుల్ ఫుల్ కలీ థ్రెడ్ వర్క్ మంచి అసలు ఎలా ఇచ్చేసారంటే పార్టీ వేర్ స్టైల్లో ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. అండ్ ఎండింగ్ పార్ట్ కూడా వర్క్ అయితే వచ్చింది.
ఎండింగ్లో కూడా మనకి హ్యాండింగ్స్
విత్ మనకి dress border part border part కూడా మనకైతే ఫుల్ వర్క్ వచ్చింది. మధ్యలో కూడా ఆల్ ఓవర్ బుటా అనేది ఫుల్ డ్రెస్ అంతా కవర్ చేశారు. ఫుల్ ఆఫ్ డార్క్ నాచు గ్రీన్ అనమాట. అండ్ వీటిలో కూడా మనకి same as it is rule అండి. మనకి medium, large, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి.
అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం కేవలం five hundred rupees Only అనమాట.
five hundred rupees.
నెక్స్ట్ కలర్ చూద్దామండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి ఆఫ్ వైట్ క్రీమ్ అనమాట. క్రీమ్ కలరు అసలు ఎనీ టైం క్రేజ్ ఉంటుందండి. విత్ మనకి beautiful tomato red dark shade అనమాట. అలానే మనకి గోల్డ్ కలర్తో మంచి బార్డర్ ప్యాటర్న్ అయితే ఎక్స్ట్రానరీగా ఉంది. విత్ మనకి వచ్చరికి నెక్ కూడా సూపర్ అండి. అసలు అంటే వైట్ మీద మనకి ఏ కాంబినేషన్ అనేది ఉన్నా కూడా మనకి హైలైట్ ఉంటుంది. అది ముఖ్యంగా ఈ టొమాటో పింక్ అయితే ఇంకా బాగుంటుంది కదా. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. విత్ మనకి వచ్చరికి మీడియం టు టూ ఎక్స్ఎల్ సైజెస్లో అయితే ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. వెరీ వెరీ నైస్ పీస్ అనమాట. Medium, large, X L, double X L సైజెస్లో మీకు అయితే అందుబాటులో ఉంది. హ్యాండ్స్ బార్డర్ ప్యాటర్న్ కూడా మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. అండ్ కలెక్షన్ కానీ అండ్ డిజైన్స్ కానీ ఎవ్వరు వదులుకోవద్దండి. అసలు ఇదే కలెక్షన్ హోల్సేల్గా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు స్టార్ట్ చేసినా కూడా శ్రావణ మాసానికి ఈ కలెక్షన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది వారికి. ఎందుకంటే నెక్స్ట్ శ్రావణ మాసంలో అందరూ కొంచెము టెంపుల్స్కి అలా వెళ్ళడానికి ఇలాంటి డ్రెస్సెస్ అనేది వేసుకుంటూ ఉంటారు కాబట్టి ఆ కలెక్షన్ లా కూడా మీరైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము అండి.
ఇది వచ్చేసరికి మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా యూనిక్ డిజైన్. కంప్లీట్ గా మనకి బుటా వస్తుంది. సెంటర్ లో వచ్చేసరికి thread work with sequence work, middle లో స్ప్లిట్ వస్తుందండి.
స్ప్లిట్ ఇచ్చేసారు ఇట్లా సేమ్ సిల్వర్తో మనకు వచ్చరికి హెవీ వర్క్ అనమాట.
చాలా బాగుంటుందండి. మనకి స్లీవ్స్ ఎండింగ్ లో కూడా సేమ్ డిజైన్ అయితే ప్రొవైడ్ వస్తుంది.
విత్ మళ్ళీ మనకి నెక్ దగ్గర బాల్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్ దగ్గర నుంచి చూసుకుంటే dress bottom of the part వరకు కూడా మనకి ఫుల్ వర్క్ వచ్చింది. విత్ మనకి వచ్చరికి లైనింగ్ అనేది ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ చాలా బాగుంది. ఇది కలర్ కూడా మనకి వచ్చరికి మంచి ఓషన్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. Party wear top, medium to two X L sizes అనమాట. డ్రెస్ లుక్ అయితే ఇదనమాట. అండ్ వీటిలో మీకు sizes medium, large, X L. ఇవి ఏమైనా ప్రైస్ మారుతాయండి?
ఇవన్నీ కూడా మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లోనే ఇస్తున్నాం మేడం ఏదైనా కానీ. యాక్చువల్లీ ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయి, అవి కూడా మనం సేమ్ ప్రైస్లో పెట్టండి యావరేజ్ చేసి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి.
ఓకే అండి.
శ్రావణ మాసం ప్రతి శుక్రవారం ఒక్కొక్కటి తీసుకోవాలనుకున్న వాళ్ళకి నాలుగు డ్రెస్సులు కొనుక్కున్న దానికన్నా ఇది వచ్చాక నాలుగు టాపులు తీసుకున్నాం అనుకోండి, మీకు లో బడ్జెట్లో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
అవును, రియల్లీ అవును.
అది మాత్రం గ్యారంటీ అండి. ప్రీమియం క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది.
కలెక్షన్ బ్యూటిఫుల్ కలెక్షన్, మంచి ఉల్లిపొట్టు కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. డిఫరెంట్ కలర్ యాక్చువల్లీ, అంటే కొంచెం రెడ్లు అవైనా దొరుకుతాయేమో కానీ ఇలాంటి కలర్ అయితే మాత్రం మనకి ఎక్కడా దొరకదు. కొంచెం ఏంటంటే రేర్ కలర్ అని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకొని మాత్రం మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కోసం అయితే మాత్రం. అండ్ నెక్ కూడా వెరీ డిఫరెంట్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. All over sequence, all over thread work అనమాట. విత్ మనకి హ్యాండ్స్ కూడా మంచి చూసారు కదా, గోల్డ్ సమోసా లేస్ అయితే వచ్చింది.
ఫోటో
విత్ మనకి లోపలంతా కూడా ఇలా లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అంతా కూడా ఆల్ ఓవర్ చికెన్ వర్క్ అండి. ఇది కూడా మనకి M to double X L and rare colour, అసలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అనమాట. ఇవి కూడా మీరు సెట్ వైజ్ బల్క్గా అంటే సెట్ వైజ్ తీసుకున్నా మీకు ప్రైస్ తగ్గుతుంది. బల్క్ అనే మాట ఏం లేదు. సెట్ వైజ్ తీసుకున్నా మీకు లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుంది. సింగిల్ సెట్ కూడా మనమైతే ప్రొవైడ్ చేస్తాము.
ప్రొవైడ్ చేస్తాం. ఇట్లా వస్తుందండి.
రంగోలీ silk
peacock blue colour అండి, dark peacock blue colour. Work కూడా టూ గుడ్ ఉంటుంది, చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది,
వెరీ అంటే ఎక్కువ ఎలిగెంట్ షైనింగ్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది విత్
షైనింగ్ కూడా క్లాసీగా ఉంటుందండి.
వెరీ నైస్, అసలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కల్నేత షేడు, అంటే ఇటు నావీ బ్లూ, అలానే మంచి మనకు వచ్చరికి కొంచెం లైట్ మనకి పింక్, ఎక్కడో డిఫరెంట్ షేడ్ అనమాట. చూడండి ఎంత షైన్ అవుతుందో అసలు. ఈ టాప్ని అంటే ఈ డిజైనర్ పీస్ని అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. మీడియం టు టూ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. హెవీ ప్యూర్ పట్టు రోమన్ సిల్క్లో
అవును మేడం. ఇది ఇది వచ్చేసరికి మనకి three piece set madam, only eight fifty rupees అండి.
కలెక్షన్ అండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
విత్ బాటమ్ వస్తుందండి అండ్ లైనింగ్ కూడా వస్తుంది.
ఓకే,
దుపట్టా వచ్చేసరికి డిజిటల్ ప్రింటెడ్ ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి.
ఫ్లోరల్ మనకి డిజిటల్ దుపట్టా అయితే వస్తుందన్నమాట. and మనకి వచ్చరికి మంచి నెక్ అయితే వర్క్ వస్తుంది, ప్యూర్ రోమన్ సిల్క్.
M to double X L size,
అండ్ మనకి టాప్ అయితే మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంది. బాటమ్ వచ్చేసరికి మనకి నార్మల్ గా మనకి ప్లాజో బాటమ్ అయితే వస్తుంది, సెల్ఫ్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో. అండ్ మనకి pink colour combination really really nice అండి. Medium size, large size, X L size, two X L sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఏ పీస్ అయినా మీరు తీసుకున్న eight eight fifty rupees పడుతుంది, అడిషనల్గా ఉంటుంది.
only eight fifty rupees madam. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
సెట్ వైజ్ తీసుకున్న సింగిల్ సెట్ అయినా ఇస్తారు కదండి,
సింగిల్ సెట్ అయినా ఇస్తాం మేడం. ప్రైజెస్ అయితే వేరియేషన్ ఉంటుంది, వేరియేషన్ అయితే ఉంటుంది.
లిటిల్ ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. ఓకే అండి. ఫుల్ మెహందీ గ్రీన్ అండి, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ మెహందీ గ్రీన్ అనమాట. విత్ మనకు వచ్చరికి మంచి అంటే పింక్ కలరు అండ్ మనకి beads and thread work with మనకు వచ్చరికి ఇది fabric Vatican Vatican fabric with మనకు వచ్చరికి వర్క్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో, చాలా బాగుంది.
Vatican fabric madam,
కలర్ అయితే ఫెంటాస్టిక్గా ఉందండి, అంటే పర్ఫెక్ట్ మెహందీ అనమాట. విత్ లైనింగ్తో వస్తుందండి టాప్ అయితే మాత్రం. ఈ కలర్ చాలా రేర్ అండి. విత్ మనకు వచ్చరికి బాటము దుపట్టా కూడా పెద్ద దుపట్టా డిజిటలైజ్డ్ అండ్ మనకి వచ్చరికి మంచి పింకిష్ రెడ్తో అండ్ మనకి జెరీ బార్డర్తో హైలైటెడ్ ఉంది పీస్ అయితే మాత్రం. జస్ట్ మనకి eight eight fifty rupees.
eight fifty rupees అండి, M to double X.
Medium, large, X L, double X L just price వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది.
కలర్ మంచి అంటే ఏంటంటే బేబీ పింక్ షేడ్ అనమాట. ఈ కలర్స్కి ఎప్పుడు ఈ పేస్టల్ కలర్స్కి ఎప్పుడు కూడా మనకు వచ్చరికి డిమాండ్ ఉంటూనే ఉంటుంది. అండ్ బార్డర్ చూడండి, మంచి కలీ థ్రెడ్తో, థ్రెడ్ వర్క్తో, సీక్వెన్స్తో హెవీగా అయితే ఉందన్నమాట. విత్ మనకు వచ్చరికి బార్డర్కి కూడా ఇలా మనకి మళ్ళీ లోపల ఫ్యాబ్రిక్ అనేది వేశారు. ఇంకా లైనింగ్ అయితే క్రేప్ లైనింగ్ అయితే వచ్చింది. కలర్ అయితే మాత్రం ఎక్స్ట్రాడనరీగా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ ఇప్పుడు బాగా పేస్టల్ షార్ట్స్ అసలు క్రేజీ ఉంటున్నాయి.
అండ్ బాటమ్ కూడా మనకు వచ్చేసరికి డిజైన్ వస్తుంది మేడం. దుపట్టా అయితే చాలా బాగుంటుంది.
నెక్కి హ్యాండ్స్ బార్డర్కి అంతా వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. ఓవరాల్గా మనకి పీస్ లుక్ అయితే మంచి పార్టీ అంటే కొంచెం రేర్ కలర్ అంటే డిఫరెంట్ కలర్ అనమాట. ఆనియన్ అండ్ మనకి బేబీ పింక్ షేడు.
దుపట్టా అండి టూ కూడా ఉంటుంది.
దుపట్టా
దుపట్టా మాత్రం ఫ్యాబ్రిక్ అయితే మాత్రం క్వాలిటీ కానీ.
ఓకే. మిడిల్లో మళ్ళీ డిఫరెంట్గా ఈ డైమండ్ షేప్ వర్క్ విత్ మనకి four sides interlock provide and మనకి అంతా కూడా డిజిటల్ అండ్ మనకి వచ్చరికి చికెన్ సీక్వెన్స్ వర్క్ అనమాట. చాలా బాగుంది. అండ్ మనకి కార్నర్స్లో హ్యాంగింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. రియల్లీ పీస్ లుక్ అయితే ఇదనమాట. ఏమేమి సైజ్ సేమ్ అండి, medium to
దీంట్లో M to double X L size ఉంటుంది మేడం. ఇందులో మనకి సెకండ్ కలర్ ఆప్షన్ అయితే ఉందండి.
ఓకే రెడ్ ఆల్సోనా, ఒక డార్క్ కలరు ఒక లైట్ కలరు.
ఇది కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఐదు శ్రావణ శుక్రవారాలకి ఐదు ఆర్డర్ పెట్టేసుకోండి చక్కగా, ఏ సైజ్ కావాలో చూసుకొని హ్యాపీగా. అటు టాప్స్ కావాలంటే టాప్స్, ఇట్లా త్రీ పీస్ సెట్స్ కావాలంటే ఈ పీ ఈ డిజైన్కి
బాటమ్ కూడా మనకి వర్క్ అయితే వస్తుంది మేడం. అండ్ దుపట్టా కూడా మనకి చాలా బాగుంటుందండి.
medium to double X L sizes అనమాట.
Eight fifty rupees madam.
Eight fifty rupees only.
మనకి ఇందాక సింగిల్ టాప్ చూపించింది వచ్చాక five hundred rupees same brand అండి, పుష్ప కంపెనీలో only top five hundred rupees అండి. త్రీ పీస్ వచ్చాక మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే.
చాలా బాగుంటుంది మేడం. కావాల్సిన వాళ్ళు వెంటనే యూజ్ యూజ్ చేసేసుకోండి. మనకి బోటంకి దానికి వేరియేషన్ అంటే బోటం వచ్చాక మనకి కంపెనీ వాడు ఏది ఇస్తే అదే యూజ్ చేయాలి. ఇదే మీ కాంట్రాస్ట్ కావాలనుకుంటే గోల్డ్ యూజ్ చేసేసుకోవచ్చు హ్యాపీగా.
ఇలాంటి ఇలాంటి అవును
ప్లాజో కావాలంటే ప్లాజో అయినా, పటియాలా కావాలంటే పటియాలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా సెట్ తీసుకున్న వాటికి మాత్రం సేమ్ వాడు ఏదైతే ఇచ్చాడో అదే ప్రొవైడ్ యూజ్ చేసుకోవాలి.
అవునవునవును. అలాంటి టాప్స్ కూడా ఇలాంటి కూడా యూజ్ కొంతమంది కొన్నిటికి సెట్ కూడా అవుతాయి అనమాట.
దుపట్టాస్ అనేది ఉంటుంది, హైలైట్ అవుతుంది.
ఏదేమైనా కూడా లో ప్రైస్లో మీకు పార్టీ వేర్ టాప్స్ ఉన్నాయి హెవీ క్వాలిటీలో, అలానే మనకి లో ప్రైస్లో త్రీ పీస్ సెట్స్ ఉన్నాయన్నమాట. అమ్ముకునే వాళ్ళు ఏదైనా సింగిల్ సెట్ అయినా ఇస్తాము, ప్రైస్ తగ్గుతుంది, గమనించండి. నెక్స్ట్ పీస్ అండి.
నెక్స్ట్ డిజైన్ అండి మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ లో కూడా రోమన్ షిమ్మర్ లో కూడా కొత్త ఫ్యాబ్రిక్ ఇది. సాఫ్ట్ ఉంటుంది, షైనీగా ఉంటుంది.
షైనీగా ఉంది కొంచెం కలనేత.
అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్ అయితే వస్తుందండి.
Okay,
M to double X L. Dupatta వచ్చేసరికి మనకి డిజిటల్ ప్యాటర్న్ లో ఇస్తాడండి.
సో చాలా బాగుంది. విత్ మనకి వచ్చరికి ఆ హ్యాంగ్ కానీ హ్యాండ్స్ వర్క్ కానీ చాలా బాగుందండి. ఓ దుపట్టా మనకి ఇంకా కొంచెం డిఫరెంట్ ఉంది అనుకున్న దానికన్నా అసలు ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ పీస్కి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Wow nice.
మనకి ప్రైస్ కూడా చాలా వేరియేషన్ ఉంటుందండి మార్కెట్తో కంపేర్ చేసుకుంటే. ప్రైస్ వచ్చేసరికి only eight fifty rupees madam.
కేవలం eight fifty.
Eight fifty rupees.
Classy look ఉంది, వెరీ వెరీ క్లాసీ లుక్ అయితే ఉందన్నమాట. విత్ మనకి వచ్చరికి లైనింగ్తో ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ మనకి వచ్చరికి ఇదిగోండి, అవును ఆల్ ఓవర్ అక్కడక్కడ లేదు, ఆల్ ఓవర్ మనకి వచ్చరికి మంచి ఇలా సీక్వెన్స్ మిర్రర్ మిర్రర్ అయితే వచ్చిందనమాట.
మనకి దుపట్టా కూడా అక్కడక్కడ మనకి చిన్న మిర్రర్ వర్క్ లాగా స్టైల్లో ఇచ్చాడు మేడం.
విత్ మనకి వచ్చరికి ఇంటర్లాక్ ప్రొవైడ్ అంటే జిగ్జాగ్ అయితే వచ్చింది. పీస్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉందండి, మంచి పార్టీ వేర్ లుక్ అనమాట. అసలు డిఫరెంట్ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు. ఈ పీస్ మనకి medium, large, X L, double X L సైజెస్లో అయితే అవైలబిలిటీ. ఇది ఏమైనా ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందా అండి?
ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీసే మేడం. Eight fifty rupees.
కేవలం eight fifty rupees.
పుస్తకంలో చాలా బాగుంటుందండి. ఇది పుస్తకంలో మనకి డార్క్ నేవీ బ్లూ కలర్లో బోటం అయితే ప్రొవైడ్ చేశాడు.
చాలా హెవీగా ఉంది. ఓకే,
అండ్ కాంట్రాస్ట్లో మనకి సేమ్ నేవీ బ్లూలోనే డార్క్ షేడ్లో డిజిటల్ దుపట్టా అండి, విత్ బెనారస్ వీవింగ్తో వస్తుంది.
పికాక్ అండ్ మనకు వచ్చరికి నావీ బ్లూ కాంబినేషన్ అనమాట. విత్ మనకు వచ్చరికి జెరీ బార్డర్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. అంతా కూడా ఆల్ ఓవర్ జెరీ బుట్ట అండ్ నెక్ కూడా మనకి ఫుల్ వర్క్ అండ్ అక్కడక్కడ కూడా మనకి వచ్చరికి ఇలా Medium to two X L size బాగుంది.
సైజెస్ అయితే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది madam.
చాలా హెవీ వర్క్ వచ్చిందండి. చాలా అంటే చాలా heavy work. Party wear look అయితే ఎం అయినా కూడా మనకు వచ్చరికి మంచి లూజ్, ఎల్ కూడా ఎక్సెల్ అంత లూజ్ అయితే వచ్చింది. ప్రైస్ అండి eight fifty rupees only.
Eight fifty rupees madam.
Vijayakrishna hosieries, Guntur Vaishnavi wholesale cloth market and shop number వచ్చేసరికి యాభై అండి. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. మీరు చూసిన ఏ కలెక్షన్ అయినా మీరు సెట్ వైజ్ కనుక చూసారు అంటే మీకైతే ప్రైస్ అయితే తగ్గుతుందన్నమాట. అదైతే గమనించండి. ఈరోజు అయితే బ్యూటిఫుల్ పీసెస్ అయితే మీరైతే వాచ్ చేశారు. అన్నీ కూడా పార్టీ వేర్ డిజైన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా కలెక్షన్ ఉంది, చూద్దాము.
దుస్తకులు వాటికన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది మేడం. ఎస్ సైజ్ అండి. ఎక్సెస్ కావాలన్న వాళ్ళు కూడా కావాలంటే తీసుకొని చిన్న స్టిచ్ చేసుకోవచ్చు, మీరు వెడల్పు చూసుకోవచ్చు.
అసలు ఈ సైజెస్ దొరకవు. ఫస్ట్ అందరు ఎవరు చూసినా ఎం ఎం అని మొదలు పెడతాము.
ఇది వచ్చేసరికి ఎస్ సైజ్ అండి.
ఎస్ఎస్
కాకపోతే ఇది వట్కన్ ఫ్యాబ్రిక్ హెవీగా ఉంటుంది కాబట్టి లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉండదు మేడం, వితౌట్ లైనింగ్ వస్తుంది.
అంటే వితౌట్ లైనింగ్ అనమాట. కానీ మనకి ఫ్యాబ్రిక్ మందం ఉంటుంది, అందరికీ తెలుసు కదా. అండ్ మనకి నెక్కి వచ్చేసరికి ఫుల్ వర్క్ అండ్ అక్కడక్కడ బుట్టా ప్రొవైడ్ చేశారు. విత్ మనకి బాటము అండ్ మన వెస్ట్ పార్ట్ దగ్గర ఏమో మంచి ఎలాస్టెడ్ ప్రొవైడ్ చేశారనమాట. దుపట్టా చూడండి ఎంత పెద్ద దుపట్టా వచ్చిందో, డిజిటలైజ్డ్తో చాలా బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అయితే ఇచ్చేసారు. ఇది ఏంటండి, క్యాటలాగా లేకపోతే వీటిలో క్యాటలాగా ఆరు పీసులు వస్తాయా?
ఇది Catalogue designs madam. Six six colours వస్తాయండి. ఈ విధంగా కలర్స్ అయితే మనకి సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
Okay, lavender, wine, pink, okay three pink colour, wine colour, yellow, sorry అండి white colour, cream and pink and నెమలి పింఛం గ్రీను.
ప్రతిదీ కూడా only S size అండి. పర్టికులర్గా ఎస్ సైజ్ వాళ్ళ కోసం తీసుకొచ్చిన క్యాటలాగ్ అండి.
సో చూస్తున్నారు కదా. అండ్ మనకి బ్యూటిఫుల్ క్రీమ్ కలర్, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ సిక్స్ మనకి వచ్చరికి ఎవరైనా సెట్ వైజ్ తీసుకున్నా పీసెస్కి నెక్కి వర్కులు మారుతాయి అండ్ దుపట్టా డిజైన్స్ మారుతాయి.
దుపట్టా డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి.
ఓకే, ఇలా సెట్ వైజ్ కూడా బాగుంటుంది. ఎంత పడుతుందండి రేటు?
ఇది వచ్చేసరికి eight fifty rupees madam. Set wise కావాలంటే మాత్రం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది, తగ్గుతుంది మేడం.
Eight ప్రైస్ తగ్గుతుంది, ఇదైతే గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. దుపట్టాలు చూసుకోండి, నెక్ దగ్గర వర్క్ చూడండి, మొత్తం వర్క్ అయితే వేరు వేరుగా ఉంటుందన్నమాట. మీరు సిక్స్ తీసుకున్న సిక్స్ కలవ్ అనమాట. ఇలా అనమాట మనకి క్యాటలాగ్ పీస్ ఇదైతే మాత్రం. అండ్ ఎక్స్పెషల్లీ ఎస్ వాళ్ళ కోసం తెప్పించామండి. ఎస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు కాబట్టి మాకు అసలు ఉండవు, మీడియం అంటే మాకు లూజ్ అయిపోతుంది లూజ్ అయిపోతుంది అంటారు కాబట్టి ఎస్ వాళ్ళ కోసం తీసుకొచ్చామన్నమాట.
ఏంటండి?
నెక్స్ట్ వచ్చాక మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి. ఇది కూడా ఎస్ సైజ్ అండి.
ఎస్ సైజులో విత్ లైనింగ్తో వస్తుంది.
ఎస్ సైజ్ విత్ లైనింగ్ అయితే వస్తుంది మేడం. విత్ లైనింగ్ వస్తుంది. మనకి కింద ఫోర్ సైడ్స్ కూడా, త్రీ సైడ్స్ కూడా మనకు వచ్చాక బోర్డర్ అయితే డిఫరెంట్ గా డిజైన్ చేస్తాడు.
విత్ వర్క్తో నెక్కి three by fourth hands, నెక్కి వర్క్.
విత్ వర్క్ వస్తుందండి, విత్ ఎల్బో sleeves. and దీని bottom కూడా మనకి ఎండింగ్ లో వచ్చాక వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకి దుపట్టాస్ అన్ని డిజిటల్ ప్రింటెడ్ లో చూస్తుంటాము. ఇది వచ్చాక సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి దుపట్టా.
మంచి క్లాసీ లుక్ వస్తుందండి ఇలా అయితే, అసలు బాగుంటుంది.
మనకి ఫెస్టివల్స్ కి, టెంపుల్స్ కి వెళ్ళడానికి అవుట్ఫిట్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి.
అవునవునవును, వావ్, సూపర్.
ప్రైస్ వచ్చాక త్రిబుల్ నైన్ పడుతుంది మేడం.
త్రిబుల్ నైన్ పడుతుంది.
త్రిబుల్ నైన్ అండి. ఓన్లీ ఎస్ సైజ్ మాత్రమే అవైలబిలిటీ.
ఎస్ ఎక్సెస్ వాళ్ళు తీసుకోవచ్చు.
ఎక్సెస్ వాళ్ళు తీసుకోవచ్చు.
ఇప్పుడు ఏంటండి వీటిలో కూడా కలర్స్ ఉన్నాయా?
Colour option madam, six six pieces catalogue designs ఇవి.
బాటిల్ గ్రీన్, అలానే మనకి నెమలి పింఛం బ్లూ, అలానే డార్క్ బొట్టు మెరూను, అలానే మనకి వచ్చరికి అంటే snuff shade and tomato red.
Snuff colour madam,
Colours అయితే ఫుల్ ఫుల్ డిమాండెడ్ కలర్స్ అనమాట. ఆల్ కూడా డార్క్ కలర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. All over three piece set and మనకి సెల్ఫ్ కలర్లో ఫుల్ హెవీ వర్క్తో అనమాట. నెక్కి, అలానే మనకి డ్రెస్కి, అలానే మనకి బాటమ్ ఆఫ్ the పార్ట్కి, దుపట్టాకి అనమాట. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. ఎక్స్క్లూజివ్గా ఎస్ అండ్ ఎక్సెస్ సైజెస్ అనమాట. ప్రైస్ అండి?
థౌజండ్ రూపీస్ పడుతుంది, త్రిబుల్ నైన్ అండి.
ఓకే ఓకే అండి.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా.